పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో జాన్ హార్బర్ అనే ఆత్మల వేదన కలిగిన దైవజనుడు అమెరికాలో యేసుక్రీస్తు యొక్క పరిచర్య చేయడానికి బయలుదేరాడు. దేనిలో బయలుదేరాడంటే ఒక పడవలో బయలుదేరాడు. పడవలో చాలా మంది ప్రయాణికుల్లో ఆయన ఒకడు. అయితే అనుకోని రీతిలో మరి అలా పడవలో ప్రయాణమైపోతుండగా పెద్ద తుఫాన్ వచ్చింది. ఓడ బ్రద్దలైపోయి మునిగిపోతూ ఉంది. ఆ ఓడలో ఉన్న వందల మంది ప్రయాణికులు సముద్రంలో మునిగిపోయి చనిపోయారు. ఆయనేమో అమెరికా దేశానికి పరిచర్యకు వెళ్తున్నాడు. పడవేమో మునిగిపోయింది, పడవ బద్దలైపోయింది, వందల మంది చనిపోయారు. ఎవరి మట్టుకు వాళ్ళ ప్రాణాలు దక్కించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఈ దైవజనుడు కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నం చేస్తుంటే ఒక యవనస్తుడు తన ప్రాణాన్ని రక్షించుకోవాలని ఎంతగా తపన పడిపోతున్నాడో ఈయన చూశాడు. ఆ యవనస్తునితో అలా చనిపోతుండగా ఒక యవనస్తుడు పగిలిపోయిన ఓడ చెక్క పట్టుకొని ఎలాగైనా ప్రాణాలు కాపాడుకోవడానికి విపరీతంగా ప్రయత్నం చేయడం కనిపించింది. అంతే, జాన్ హార్బర్ తన మరణం గురించి మర్చిపోయాడు. నేను చనిపోతున్నాను అన్న విషయాన్ని మర్చిపోయాడు. మర్చిపోయి ఏం చేశాడు? మునిగిపోతున్న ఆ యవనస్తుని దగ్గరకు వెళ్ళి, యవనస్తుడా, ఇప్పుడు నువ్వు చనిపోతున్నావు, నీ మరణం తర్వాత ఎక్కడికి వెళ్తావో తెలుసా? యవనస్తుడా, నువ్వు చనిపోతున్నావు, ఇప్పుడు నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావో తెలుసా అని అడుగుతున్నాడు. అడిగి ఏదో చెప్పబోతున్నాడు దేవుని గురించిన సువార్త. ఈలోపు ఒక పెద్ద అలొచ్చి ఈ జాన్ హార్బర్ని కొట్టుకొని లాక్కుని వెళ్ళిపోయాడు. ఈ జాన్ హార్బర్ అనే సేవకుడు ఆ అలచేత కొట్టబడి ఈయన సముద్రంలో కలిసిపోయాడు, చనిపోయాడు. అయితే యవనస్తుడు ఎలాగోలాగ మొత్తానికి ఆ లైఫ్ బోట్ అది పట్టుకొని బయటపడ్డాడు. బయటపడిన తర్వాత మరి వెంటనే అసలు ఈయన మనస్సులో ఇదొక్కటి రగిలిపోతూ ఉంది, నీవు చనిపోతే ఎక్కడికి వెళ్తావు, నీవు చనిపోతే ఎక్కడికి వెళ్తావు? ఈ విషయం ఎప్పుడైతే తన మనస్సులో పదే పదే తన గుండెలు పిండేస్తా ఉందో అప్పుడు ప్రభువుని గురించిన సువార్తను తెలుసుకున్నాడు. తెలుసుకొని ఆయన కూడా తర్వాత కాలంలో ఒక అద్భుతమైన సేవకుడుగా మారిపోయి అనేక మంది ప్రజలను రక్షించే సేవకుడుగా తయారైపోయాడు. చనిపోతూ చనిపోతూ జాన్ హార్బర్ అనే ఒక్క వ్యక్తి తాను నీటిలో మునిగిపోతున్న సమయంలో అయ్యో నన్ను రక్షించండి అని అడగడం కానీ ఇవేమీ చేయకుండా చిట్ట చివరి క్షణాల్లో కూడా మునిగిపోతున్న దశలో కూడా అవతల వ్యక్తిని ఎలాగైనా ప్రభు దగ్గర నడిపించాలనే తపనుంది. ఇదే ఆత్మల కొరకైనటువంటి ఆరాటము, భారం. ఆత్మల కొరకు కనీసం అంగలార్చి, ఆత్మల కొరకు మోకాల మీద ఉండి కనీసం ప్రార్థన చేసే స్థితి నీకుందా?
ఎక్కడున్నావు? ప్రభు నీ జీవితాన్ని అడిగితే నువ్వు ఏం సమాధానం చెప్తావు? నశించిపోతున్న వ్యక్తుల కోసం కనీసం కొంతైనా నువ్వు త్యాగం చేయగలిగే స్థితిలో ఉన్నావా? చనిపోతూ చనిపోతూ మునిగిపోబోతూ కూడా ఆయన ఆలోచన ఏంటో తెలుసా? ఈ వ్యక్తిని ఎలాగైనా రక్షించాలని. ఆ వ్యక్తి సేవకుడైపోయాడు, అనేక మంది మార్పుకు కారకుడయ్యాడు. ఏమి ఆత్మల భారం అండి ఇది. ఆత్మల భారం ఎక్కడో రచ్చబండ దగ్గర కూర్చుంటే వస్తుందా? ఆత్మల భారం ఎక్కడో పనికి మాలిన కబుర్లాడితే వస్తుందా? ఆత్మల భారం ఎవడెవడితోనో తిరిగి పెంట కబుర్లని మాట్లాడితే వస్తుందా? ఆత్మల భారం సినిమాలు చూసేవాడితో, సిగరెట్లు కాల్చేవాడితో, పోకిరి వేషాలు వేసేవాడితో నువ్వు కలిసికట్టుగా తిరిగితే వస్తుందా? ఆత్మల భారం ఎవరితో వస్తుంది? దేవుని మంట కలిగిన వ్యక్తులతో తిరిగితే వస్తుంది. దేవునితో సహవాసం చేస్తే వస్తుంది. దేవుని సన్నిధిలో మోకాలు ఊనితే వస్తుంది. దేవుని ఆరాధన చేయగలిగితే వస్తుంది. దేవుని ప్రేమించే వ్యక్తివైతే నీకు ఆత్మల భారం కలుగుతుంది. ఈరోజు ఏం చేస్తున్నావు? నీ సహవాసం ఎవరితో ఉంది? ఎక్కడ ఉంటున్నావు? ఎలా ప్రవర్తిస్తున్నావు? ఆత్మల భారం ఉందా? నీ ఆత్మలో నీవే ఎండిపోయి ఉన్నావు, ఎండిపోయి ఉన్నావు, నీవే ఎండిపోయి ఉన్నావు. ఎవరిని నువ్వు రక్షించే స్థితి నీకుంది? ఏంటండి ఈ మాదిరికరమైన జీవితాలు? ఏంటండి ఈ పరిస్థితులు? ఆలోచన చేయండి. ఆత్మల భారాన్ని కలిగిన వారిగా ఉండాలి సంఘ బిడ్డలారా. ఆత్మల భారం, నశించిపోతున్న ఆత్మల కొరకు అంగలార్చేవారిగా, ప్రార్థించేవారిగా నీవు ఉండాలి.